నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
టీడీపీకి రోజురోజుకు ప్రజాదరణ పెరుగుతూనే ఉంది. ఎన్నికల ముందు వైసీపీ ప్రభుత్వంపై ఉన్న వ్యతిరేకతను వ్యక్తపరుస్తూ కొత్తపేట నియోజకవర్గంలో భారీగా తెలుగుదేశం పార్టీలోకి చేరికలు జరుగుతున్నాయి. ఎన్డీఏ కూటమిపై, చంద్రబాబు నాయుడుపై ఉన్న నమ్మకంతో కొత్తపేట నియోజకవర్గంలో అన్ని గ్రామాల నుండి రోజురోజుకు చేర్పుల పర్వం కొనసాగుతూనే ఉంది.
బోయిన శ్రీనివాస్, చెల్లుబోయిన ప్రసాద్, కంచర్ల సురేష్, వాసంశెట్టి యేసు, శీలం రాజు, పితాని బద్రి,
ఓకే అండి. ఓకే. ఓకే అండి.
వీరవల్లి వరప్రసాద్, వరాలశెట్టి శ్రీను, పితాని భూలే, వాసంశెట్టి గంగాభవాని,
ఓకే అండి.
దోనబోయిన
ఓకే సార్.
పొలగం పెద్దకాపు, పాంపెల్లి వెంకన్న ప్రసాద్.
ఓకే.
ప్రభుత్వం జై బండార్, జై బండార్.